ఏం రా స్టూల్ వేసుకున్నావు? అందలేదా పోయి? నువ్వేం చపాతీ కూడా కాలుస్తున్నావు. నాకంటే చేత కాదని వంట చేయించుకుంటున్నావా? అమ్మ చపాతీ రుద్దుతా అంటే ఇక్కడ తిరుగు, ఇంకా చపాతీ రుద్దినప్పుడు చూస్తాం. రుద్దు రుద్దు చపాతీ రుద్దు. అమ్మ చపాతీ రుద్దుతా అంటే కొడుకు చపాతీ కాలుస్తున్నాడు. స్టూల్ వేసుకొని మరీ కాలుస్తున్నావు. చపాతి నువ్వు కాల్చాలి, ఆడపిల్లవు. నువ్వేమో చపాతి కాల్చుకుంటే ఈడ కూర్చొని వంత చపాతి కాల్చుతున్నావా? కాల్చండి కాల్చండి, చపాతి కాల్చండి, తొందరగా తిన్నాం. చూడండి ఫ్రెండ్స్, చపాతి కాలుస్తున్నారు అమ్మ కూతురు, అమ్మ కొడుకులు ఇద్దరు. బా నూనె వేస్తున్నావు.